అందరికీ నమస్కారం అండి. పవన్ కళ్యాణ్ గారి శైలి మెగా కుటుంబంలో వాళ్ళందరితో పోల్చుకుంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చాలా మంచోడు కూడా. అక్కడ చిరంజీవి గారు, నాగబాబు గారు కమర్షియల్గా ఉన్నా సరే పవన్ కళ్యాణ్ మంచి చెడు చూసుకుంటూ పోతాడు. కొద్దిగా ఉదార స్వభావం కలిగిన వాడు. అదే విధానంతో ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో, అరెస్ట్ చేసిన టైంలో జైలు దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి మనంతా కలిసి చేసుకుందాం, మనందరిది ఒకటే ఒకటే నినాదం, ఆంధ్రప్రదేశ్ బాగుండాలి, ఈ సైకో జగన్ని ఆంధ్రప్రదేశ్ నుంచి బయటికి తరిమేయాలనే నినాదంతో అప్పుడు కలవడం జరిగింది. ఓకే, ఆ విధంగా కలిసిపోతూ ఉన్నారు. కొన్ని సీట్లు త్యాగాలు జరిగాయి. అప్పటికి కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ ఏం లేవు జనసేనకి టీడీపీకి. కానీ ఇప్పుడు జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ ఎవరైతే కార్యకర్తలు నాయకులు ఉన్నారో వీళ్ళందరూ కూడా గందరగోళంలో పడ్డారు. ఎందుకంటారా? నాగబాబు గారు నాగబాబు గారికి ఎమ్మెల్సీ ఇవ్వబోతున్నారు. ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి కూడా చేయబోతున్నారు. దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా జరిగిపోయాయి. ఇక్కడ ఎందుకు వీళ్ళకి టెన్షన్ నాగబాబు గారికి ఇస్తే అంటారా? నాగబాబు గారి మైండ్ సెట్ పవన్ కళ్యాణ్ గారి మైండ్ సెట్ లాగా కాదు. ఎలా అంటే కొన్ని కొన్ని మాటలు వదిలేస్తూ ఉంటాడు. అంటే ఆ సందర్భాన్ని బట్టి అలా అని కాకుండా ఏది పడితే అది మాట్లాడేస్తూ ఉంటాడు. ఇతని వల్ల ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన మధ్య విభేదం వచ్చే అవకాశం ఉంది అని చెప్పి ఎవరైతే రాజకీయ ప్రముఖులు ఉన్నారో వీళ్ళందరూ కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే చాలాసార్లు మనం గమనించినట్లయితే పవన్ కళ్యాణ్ గారు ప్రత్యక్షంగా తెలుగుదేశం పార్టీని ఏమి అనకపోయినా సరే ఈ నాగబాబు గారు చాలాసార్లు తెలుగుదేశం పార్టీని విమర్శించారు. ఇక్కడ జన సైనికులు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ కొంచెం కాంట్రవర్షియల్ మాటలు ఏమన్నా నాగబాబు గారు మాట్లాడతారా? మళ్ళీ ఈ రెండు విడిపోయే అవకాశం ఉందా? ఈ రెండు విడిపోతే జగన్మోహన్ రెడ్డికి మేలు జరగద్ది. పర్సంటేజ్ ఆఫ్ ఓట్లని జనసేన చీల్చిన, మెజారిటీ ఆఫ్ ఓట్లు ఇటు ఒకవేళ జ జగన్కి వెళ్ళినా సరే మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే అందరి పరిస్థితి గందరగోళం అయ్యే అవకాశం ఉందని చెప్పి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఆలోచిస్తూ ఉన్నారని చెప్పి మనకైతే తెలుస్తుంది. ఇక్కడ గనక అజయ్ క్లియర్గా నాగబాబు గారు మంత్రి అయినా సరే ఏ విషయాలు మాట్లాడాలో ఏ విషయాలు మాట్లాడకూడదో అనేది గనక మనసులో పెట్టుకుని బయటకు వచ్చి మాట్లాడితే ఈ స్నేహం అనేది కొంతకాలం కొనసాగే అవకాశం అయితే ఉంది. అలా కాకుండా ఇదివరకు రోజుల్లో మాట్లాడినట్టు కనుక మాట్లాడేసినట్లయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ అవుద్ది. ఈ రెండు క్లాషెస్ వల్ల జగన్మోహన్ రెడ్డికి మేలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి నాగబాబు గారు ఇంతకు ముందు రోజులాగా కాదు, ఇప్పుడు మీరు కాబోయే మార్చులు కాబట్టి ఖచ్చితంగా మాట్లాడే ముందు కొద్దిగా ఆలోచించుకుని మాట్లాడండి అని చెప్పి రాజకీయ విశ్లేషకులు అయితే చెప్తూ ఉన్నారు.